తన భార్యకు కన్యాత్వపు లక్షణాలు కనబడకపోతే ఆమె తండ్రి ఇంట ఆమెను ఊరివారందరితో కలిసి రాళ్లతో కట్టి చంపమన్న దేవునికి కనికరం లేదా అన్న కోణంలో ఈ ప్రశ్నను వారు సంధించారు. దీనికి సమాధానం ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయము 13 వచనం నుంచి రాయబడిన సందర్భంలోనది. Gabriel గారు.
అందరికీ వందనాలండి. మరొక మంచి ప్రశ్న మన ముందుకు వచ్చింది. పెళ్ళైన స్త్రీకి కన్యత్వ లక్షణాలు కనిపించకపోతే తన భర్త విడిచిపెట్టాలని అలాంటి ఒక సిస్టమ్ పెట్టి దేవుడు స్త్రీలకి ఏదో అన్యాయం చేసేసాడని, స్త్రీలకు అన్యాయం చేసిన దేవుడు దేవుడా అని దేవుడిని ఏదో మళ్ళీ తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించే ప్రయత్నం చేయడానికే ఈ ప్రశ్న వాళ్ళు అడిగారు. నిజంగా బైబిల్ని తప్పుపట్టడం ప్రపంచంలో ఎవడి తరం కాదండి, ఎవడి తరం కాదు. మంగళాక మంగళవారం అన్నాడండి ఎవడో. బైబిల్ని తప్పు పట్టలేక ఏదో ఒక కంగారు పడకండి, బైబిల్ని దాన్ని తప్పుడు పుస్తకంగా నిరూపించలేక ఏవో చిన్ని కారణాలు, చిన్న చిన్న కారణాలు, చిల్లి కారణాలు చూపిస్తూ బైబిల్ మంచిది కాదు, బైబిల్ నుండి దేవుడు మంచివాడు కాదు అని ఏదో బైబిల్ తప్పు పట్టడానికి, దేవుడిని తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించడానికి అడుగుతున్న ప్రశ్నలాగా ఉన్నాయి తప్ప అసలు వాళ్ళ ప్రశ్నలో న్యాయం కూడా లేదు. ఇక్కడ దేవుడు ఈ పద్ధతి పెట్టడం వల్ల స్త్రీలకు ఏదో దేవుడు అన్యాయం చేసాడని వాళ్ళు అడుగుతున్నారు, కానీ యాక్చువల్గా అసలు ఈ పద్ధతి పెట్టడం వల్ల స్త్రీలకు దేవుడు న్యాయం చేశాడు. అది ఎలా అంటే అంటారు, అసలే మగవాళ్ళు మంచోళ్ళు కదండి, భార్యని ఎలా విడిచిపెట్టేద్దామా అని చూసే రకాలు మగజాతి. పురుషులు ఎందుకు లేరయ్యా, పుణ్య పురుషులు వేరే అన్నట్లు పెళ్ళైన తర్వాత కూడా ఎలాగైనా విడిచిపెట్టాలని చూసే వంకర బుద్ధి కలిగిన పురుషుల నుండి స్త్రీలకు న్యాయం జరిగేలా ఒక మంచి పద్ధతిని పెట్టాడు. నిజంగా నేను ఈ పద్ధతి పెట్టి దేవుడు అన్యాయం చేశాడు అంటున్నారు, కానీ ఒకవేళ ఈ పద్ధతే పెట్టకపోతే పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ అయిన తర్వాత ప్రతి ఒక్కడు పెళ్ళని విడిచిపెడతానంటాడు. నిజం, ఏదో వంక చూపించి మంచిది కాదంటాడు, మంచిదని నిరూపించుకోవడానికి అసలు అవకాశం లేదు. దేవుడి పద్ధతి పెట్టడం వల్ల ఆవిడ ఒక మంచి స్త్రీ, కన్యగా ఉన్న ఒక స్త్రీ అని చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. ఏంటి వాళ్ళు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారంటే, ఈ రోజున్న స్త్రీలకి పెళ్ళేలోపే ఆ కన్నిపొర చిరిగిపోయే అవకాశాలు ఉంది కనుక ఆ రోజు అలా ఎవరికైనా చిరిగిపోతే ఆ స్త్రీకి అన్యాయం జరిగిపోద్దని ఉద్దేశంతో అడుగుతున్నారు అనుకుంటున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజున స్త్రీల కోసం చెప్పిన మాట కదా అది. ఆ రోజున స్త్రీల కోసం చెప్తున్న మాట. ఆ రోజున స్త్రీలు ఈ రోజున స్త్రీలు అంటే కాదు, అది చాలా బలమైన వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు.
హెబ్రీ స్త్రీల కోసం వాళ్ళు మాట్లాడుతూ, ఫరో మంత్రగతులు మాట్లాడుతూ వాళ్ళు చాలా చురుకైన వాళ్ళు అంటే చాలా బలమైన వాళ్ళు అంటున్నారు. ఇప్పటిలాంటి స్త్రీలు కాదు. ఇప్పటిలా సైకిల్ తొక్కలేదు, అప్పుడు సైకిల్ లేవు, ఇప్పటిలా పనిచేసే పద్ధతులు లేవు. వాళ్ళు ఇంటికాడ ఉండేవాళ్ళు, చక్కగా ఉండేవాళ్ళు. ఆ పద్ధతి పెట్టడం వల్ల పురుషుడు స్త్రీని విడిచిపెట్టకుండా ఉండడానికి ఒక మంచి పద్ధతి. స్త్రీల్ని పురుషులు విడిచిపెట్టకూడదు, పెళ్ళైన తర్వాత విడిచిపెట్టకూడదు, పెళ్ళైన తర్వాత విడిచిపెట్టకూడదు, ఎలాగైనా విడిచిపెట్టేయాలనే వాళ్ళు కారణాలు ఎదుర్కొనే రకాలు. అందుకే దేవుడు భార్యను విడిచిపెట్టాలంటే ఆవిడ ఎందు ఏదైనా వ్యభిచార కారణం ఉంటేనే విడిచిపెట్టాలన్నాడు. అది కూడా వ్యభిచార కారణం ఉంటేనే విడిచిపెట్టాలని దేవుడు చెప్పడంలో దేవుడి ఉద్దేశం కూడా అక్కడ కూడా విడిచిపెట్టాలని కూడా కాదు. అలాంటిది ఏదో పద్ధతి పెడితే విడిచిపెట్టకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని ఆ పద్ధతి పెట్టాడు దేవుడు. దేవుడు నిజంగా స్త్రీలకు న్యాయం చేశాడు. గొప్ప దేవుడు, న్యాయవంతుడు దేవుడు. నిజంగా ఈ ప్రశ్నలు అడిగి దేవుడు ఎంత న్యాయవంతుడో చెప్పుకోవడానికి, తెలియజేయడానికి అలా ఒక మంచి అవకాశాన్ని వాళ్ళు కలిగించారని నేను నమ్ముతున్నాను. నేను ఈ వేదిక ద్వారా దేవుడు న్యాయవంతుడు, దేవుడు గొప్పవాడు చెప్పుకోవడానికి దేవుడు చక్కని అవకాశం కలిగించాడు. ఈ కన్యత్వ, ఈ పొరకు సంబంధించి, ఈ లక్షణాలకు సంబంధించి దేవుడు స్త్రీలకు న్యాయమే చేశాడు తప్ప అన్యాయం అయితే చేయలేదు. భార్యలు విడిచిపెట్టేసే పద్ధతి, ఎలాగైనా విడిచిపెట్టేసి మరొక ఆవిడని చేసేసుకోవాలనే లక్షణాలు కలిగిన వంకర బుద్ధి కలిగిన వారికి బుద్ధి చెప్పడానికి దేవుడు ఒక మంచి పద్ధతిని పెట్టాడు. మంచి పద్ధతి పెట్టాడు. ఒక మాట చెప్పాలంటే దేవుడు స్త్రీలకు న్యాయం చేశాడు. దేవుడు ఏదో తప్పు పెట్టేయాలనుకుంటున్నారు, వాళ్ళ తరం కాదు, ఆడ తరం కాదు, వాళ్ళ బాబుల తరం కాదు, వాళ్ళ బాబుల బాబుల తరం కూడా కాదు. దేవుడి న్యాయవంతుడు, దేవుడు స్త్రీలకు న్యాయమే చేశాడు. ఆ రోజున్న స్త్రీలకు అది ఒక మంచి పద్ధతి. అలాంటి పద్ధతి లేకపోతే ఆ రోజు వందల మంది వేల మందిని చేసేసుకునే పద్ధతి ఉంది, విడిచిపెట్టేసి మరొక మరొక స్త్రీలు చేసేసుకునే పద్ధతి ఉంది. దేవుడు ఒక మంచి పద్ధతిని పెట్టి ఆవిడ విడిచిపెట్టకుండా ఆవిడ తనకు భార్యగా భర్తగా వాళ్ళు కలిసి జీవించడానికి దేవుడు ఒక మంచి పద్ధతి పెట్టాడు. ఆ పద్ధతి వల్ల దేవుడు స్త్రీలకు న్యాయమే చేశాడు తప్ప అన్యాయము చేయలేదు. నీ వంకర బుద్ధి బాగోగా నువ్వు అన్యాయం అనిపిస్తుంది నీకు. పచ్చకవర్లకి, పచ్చకవర్ల లోకం అంతా పచ్చగా ఉంటుంది అన్నట్లు నీకు పచ్చగా ఉండి దేవుణ్ణి తప్పుడు వ్యక్తిగా చూపించాలన్న ప్రయత్నంలో ఈ ప్రశ్నే తప్ప ఈ ప్రశ్నలో న్యాయం లేదు. దేవుడు నిజంగానే న్యాయవంతుడు, స్త్రీలకు దేవుడు నిజంగా న్యాయం చేశాడు. Thank you, thank you, thank you.
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అన్ని విషయాలు దేవుడు న్యాయవంతుడనే రుజువు చేస్తున్నాయి.